Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనం స్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే దీపాలు, ఇత్తడి పాత్రలు, రాగి చెంబు ఎలా క్లీనింగో వీడియోలు చూస్తాం. నేనైతే ఈరోజు రెండు పద్ధతులు చూపిస్తున్నాను. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు లాస్ట్ దాకా చూస్తుందా ఎలా యూజ్ చేసేదో అర్థమవుతుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మనకి పితాంబరి పౌడర్ లేకుండా, మన చేతికి ఏ శ్రమ లేకుండా ఈ పేస్ట్ ఇలా అప్లై చేస్తే చాలు, ఒకే ఒక నిమిషానికైతే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. పితాంబరి పౌడర్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తారు దాన్ని. మన అప్పుడు యూజ్ చేసినప్పుడు మన చేతులు అయితే రప్ప చేతులు అయితే ఎక్కువగా మంట అయిపోతుంది. ఇలా అప్లై చేసుకోండి, చేతులు అయితే ఏ మంట లేకుండా ఉంటుంది. అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. ఒకే ఒక రెండు నిమిషాలు ఉంటే చాలు. అయితే పేస్ట్ అప్లై చేస్తే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని. ఇలా ఒకరోజు ఇలా కడిగి చూడండి, ఎలా అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇదైతే రాగి చెంబు అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ కడగలేదు చూడండి, నల్లగా అయిపోయింది. లైవ్లో చూపిస్తున్నాను కదా, నల్లగా అయిపోయింది. ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాము రండి. రాగి చెంబు దీపం అయితే ఎలా క్లీనింగ్ చూస్తాము చూడండి. ఇదైతే ఆయిల్ ఎక్కువగా జిడ్డుగా ఉంది. ఈ రెండు ఎలా ఈ రెండు ఎలా క్లీనింగ్ చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత శనగపిండి తీసుకోండి. నేనైతే ఒక శనగపిండి అయితే ఒక టూ స్పూన్ తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి, ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. టూ స్పూన్ తీసుకున్నాను శనగపిండి అయితే. సాల్ట్ అయితే వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత వంటలకి వేసేస్తాం దాన్ని. వినగర్ ఒక one spoon one and half spoon వేసుకోండి. అయితే గట్టిగా మీడియంగా ఉండాలి, ఎక్కువగా వేయకూడదు వినగర్ అయితే. One spoon one and half spoon వేసుకోండి. ఇలా వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోండి. అయితే ఉండలు లేకుండా ఇలా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత పుల్లటి పెరుగు ఏదైనా ఉంటే ఒక వన్ స్పూన్ పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగు ఉంటే వన్ స్పూన్ పెరుగు వేసుకొని కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా ఈ మూడు కలిసినట్లు బాగా కలుపుకోండి. వారానికి ఒకసారి కడుగుతారు దాన్ని. ఇలా కడిగి చూడండి, అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా ఉంటుంది. ఇలా పేస్ట్ అయితే ఇలా ఉండాలి, థిక్నెస్ అయితే ఇలా ఉండాలి, ఎక్కువగా వాటర్ ఉండకూడదు చూడండి, ఇలా గట్టిగా ఇలా ఉండాలి. ఇప్పుడైతే లైవ్లో చూపిస్తాను. ఇప్పుడైతే రాగి చెంబు చూడండి, మీకు ఇలా అప్లై చేసి మీకు చూపిస్తున్నాను. చేతిలో చూడండి, ఇలా అప్లై చే మనం ఇలా అప్లై చేస్తే చాలు, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది చూడండి. నేను లైవ్లో దాన్ని చూపిస్తున్నాను. ఈ సైడ్ ఎలా ఉందో ఈ సైడ్ ఎలా ఉందో చూడండి. అయితే మీరే చూడండి, ఈ సైడ్ చూడండి, ఇలా తుడిచి చూపిస్తున్నాను చూడండి, ఎలా ఎంత బాగా రిజల్ట్ కనిపిస్తుందో చూడండి. ఇలా అప్లై ఇలా చేతిలో ఇలా రుద్దితే చాలు, ఇలా ఇలా అప్లై చేస్తే చాలు మనకైతే రిజల్ట్ చూడండి. ఆ సైడ్ ఎలా ఉందో ఈ సైడ్ ఎలా ఉందో అయితే కొత్తటిలాగా బాగా గోల్డ్ కలర్ తలతలా మెరుస్తుంది చూడండి. ఏ మనకి ఏ శ్రమ లేకుండా ఈ పేస్ట్ ఒక రెండు నిమిషాలు ఉంటే చాలు చూడండి. ఇలా అప్లై చేస్తే చాలు రాగి చెంబు అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి, లాస్ట్ దాకా చూస్తే మీకు ఎలా అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు చో ఈ రాగి చెంబు అంతా అప్లై చేస్తున్నాను. మనము ఇప్పుడు అప్లై చేస్తే చాలా అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. మనకు మన చేతులకి ఏ పని లేకుండా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పనికి వెళ్ళ పనికి వెళ్తున్నారు దాన్ని వాళ్ళకంతా పని ఎక్కువగా ఉంటుందని ఒకరోజు ఇలా క్లీన్ చేసి చూడండి. అయితే ఎక్కువగా చూడండి, ఇలా క్లీన్ చేసి చూడండి, ఏ శ్రమ లేకుండా ఉంటుంది. అయితే కొత్తటిలాగా ఉంటుంది. ఇదైతే ఇలానే ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నల్లగా కాకుండా ఇలానే ఉంటుంది. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని. ఈ పేస్ట్ ఇలా అప్లై చేసుకోండి, అప్లై చేసి అయితే చూడండి చూడండి ఇప్పుడైతే రాగి చెంబు అంతా పేస్ట్ అయితే అప్లై చేసుకున్నాను. అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే దీపం చూపిస్తున్నాను. ఇప్పుడు దీపంకి అయితే మరో పద్ధతిలో చూపిస్తున్నాను. ఆ పేస్ట్లో కొంచెం సర్ఫ్ వేసుకోండి. నేనైతే సర్ఫ్ ఎక్సెల్ అయితే హాఫ్ స్పూన్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ సర్ఫ్ ఉంటే ఆ సర్ఫ్ తీసుకోండి, వేసి ఇది బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన సర్ఫ్ వేసుకున్న తర్వాత ఈ దీపానికి అయితే ఇలా అప్లై చేతిలో ఒక నిమిషం పాటు ఇలా అప్లై చేసుకోండి. ఇదైతే ఇలా అప్లై చేస్తే చాలు, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. కొత్తటిలాగా చాలా బాగా కనిపిస్తుంది. ఇలా అప్లై చేస్తే చాలు, అయితే తొందరగా క్లీన్ అయిపోతుంది. కొత్తటిలాగా తలతలా అని మెరుస్తుంది చూడండి. ఇలా అప్లై చేస్తే చాలు చూడండి. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు ఇలా చేతిలో అప్లై చేసిన తర్వాత మనము పాత్రలు కడుగుతాం దాన్ని ఆ స్క్రబ్బర్ తీసుకోండి. తీసుకొని ఇలా ఒక నిమిషం పాటు ఇలా రుద్దండి. ఇలా రుద్దుకుంటే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది చూడండి. ఇలా పా ఇలా రుద్దుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను, వాటర్లో కడిగి చూపిస్తున్నాను. అయితే ఎంత బాగా కనిపిస్తుందో, కొత్తటిలాగా తలతలా అని మెరుస్తుంది. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని. ఇలా కడిగి చూడండి, ఒక రోజు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. అయితే మీకైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. వాటర్లో కడిగి చూపిస్తున్నాను, అయితే ఎంత బాగా కనిపిస్తుందో. ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీపం కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపించింది చూడండి. లైవ్లో చూపిస్తున్నాను, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. కొత్తటిలాగా బాగా కనిపిస్తుందని చూడండి, కొత్తటిలాగా తలతలాని మెరుస్తుంది.
చూడండి, అయితే ఇప్పుడైతే ఎంత బాగా కనిపిస్తుందో. మనకి ఏ మన చేతికి ఏ పని లేకుండా, చేయి చేతులు నొప్పి లేకుండా ఇలా అప్లై చేసుకుని ఒక రోజు అయితే ఎలా అప్లై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అయితే వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకున్న తర్వాత తడి లేకుండా తుడుచుకోండి. ఇలా తుడుచుకుంటే మరకలు లేకుండా ఎక్కువ రోజులు ఇలానే కొత్తలాగా తలతలా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇదైతే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటారు దాన్ని. ఇలా ఒక రోజు క్లీన్ చేసి చూడండి. మీ ట్రై చేసి చూసి తర్వాతనే కామెంట్ చేయండి. చూడండి, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye.